హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దోసకాయ పప్పు. వేడి వేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది. ఎప్పుడూ ఒకటే పప్పు కాకుండా ఇలా దోసకాయ పప్పును కూడా ట్రై చేయండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఒక కుక్కర్ తీసుకొని 1.25 గ్లాసు కందిపప్పు వేసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడుక్కొని సరిపడా వాటర్ పోసుకోవాలి. నేను 3 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి వేసుకోవాలి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ దోసకాయ కాబట్టి దోసకాయ ముక్కలు ఒక కప్పు, కొద్దిగా చింతపండు అండి. దోసకాయలు అంత పులుపు లేదు కాబట్టి చింతపండు వేసుకున్నాను. పులుపు ఎక్కువగా ఉంటే చింతపండు అవసరం లేదు. అలాగే కొద్దిగా టమాటా ముక్కలు వేసుకొని ఒక 3-4 విజిల్స్ పెట్టి బాగా ఉడికించుకున్నాక ఇలా మెత్తగా అయిపోతుందండి. దీనిని ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. ఇలా ఎనిపేశాక ఒకసారి సాల్ట్ సరిపోయింది లేదు చెక్ చేసుకొని ఈ టైంలో సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కారం కూడా సరిపోకుంటే కొద్దిగా ఎండు కారం వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు పప్పు పోపు కోసం ముందుగా ఒక బాండి పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక కొన్ని ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయల్ని పొట్టు వలిచి దంచి వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కొన్ని శనగలు, అలాగే మినపప్పు వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. పోపు అంతా బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత మనం ముందు ఉడికించి ఎనిపి పెట్టుకున్న పప్పుని వేసుకొని పోపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి పైన కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో నెయ్యి వేసుకొని కొద్దిగా పప్పు వేసుకొని తిన్నారంటే ఆ టేస్టే వేరుంటుంది కదా. ఒకసారి నేను చెప్పిన విధంగా చూసి ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.